రెండు వేల ఇరవై ఆరులో ఎప్పటికైనా సరే మనం గోచారం చూడాలి అంటే నాలుగు గ్రహాలు, మేజర్ గ్రహాలు గోచారమే ఫస్ట్ చూస్తాము. ఒకటి శని, తర్వాత గురు, రాహు, కేతువులు. ఎందుకంటే ఒక్క రాశిలో ఉండే గ్రహాలు చాలా రోజులు ఉండే గ్రహాలు ఇవి నాలుగే. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే శని గ్రహం. ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా శని గ్రహం గురించి మాట్లాడతాము. సో శని ఏమో మనకి మీన రాశిలో ఉన్నారు. ఆయన రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు, మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ఈ సంవత్సరం అంతా ఇందులోనే ఉంటున్నారు, అంటే మీన రాశిలో ఉంటున్నారు. రాహు కేతువులు మూమెంట్ ఉంది. డిసెంబర్ ఫిఫ్త్కి మనకి ఏంటంటే రాహు ఏమో మకరానికి వెళ్తున్నారు, కేతు ఏమో మనకి కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. మనకి తెలుసు రాహు కేతువులు మన రిట్రోగ్రేషన్ మోషన్ ఉంటుంది కనుక వెనక్కి వెళ్తూ ఉంటారు. జూపిటర్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, బెనిఫిక్ గ్రహం. అండ్ ఆల్సో ఏంటంటే పరిపూర్ణంగా బ్లెస్సింగ్ ఇచ్చేది దేంట్లో దేంట్లో అటు ధనకారకుడు, అట్లా అటు ఏమో ఆయువు కూడా మనం కొంచెం చూస్తూ ఉంటాం. అండ్ ఆల్సో ఫ్యామిలీకి మనం చూస్తూ ఉంటాం. ఎక్కడున్న ఎక్స్పాన్షన్, విజ్డమ్, నాలెడ్జ్ వీటన్నిటికీ మనం జూపిటర్ చెప్తూ ఉంటాము. మనకి ఇయర్ ఎండ్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ ఎండ్లో జూపిటర్ ఏంటంటే మనకి మిథునానికి వెళ్ళారనమాట. ఆయన రిట్రోగ్రేషన్ అయ్యారు. మనకి తర్వాత అక్టోబర్ థర్టీ ఫస్ట్కి మనకి సింహానికి వెళ్తున్నారు. మిగతా టైం అంతా అంటే మార్చ్ నుంచి మనకి అక్టోబర్ వరకు ఏంటంటే ఉచ్చ స్థితిలో ఉంటున్నారనమాట. సో ఇవి గ్రహస్థితులు. బట్ జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం ఎప్పటికైనా ఈ గ్రహస్థితిలో ఈ నాలుగు గ్రహాలు కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుని మనం మాట్లాడడం అనేది ముఖ్యం అన్నమాట. చాలా మటుకు మనం మంత్లీ కూడా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరంలో ఏంటంటే నాలుగు ముఖ్యమైన ఎక్లిప్సెస్ వస్తున్నాయి. రెండు ఏంటంటే సోలార్ ఎక్లిప్సెస్, రెండేమో లూనార్ ఎక్లిప్సెస్ వస్తున్నాయి. ఫిబ్రవరి సెవెంటీన్త్కి ఉంది, మళ్ళీ మార్చ్లో ఉంది, మళ్ళీ ఏంటంటే మనకి ఆగస్ట్లో రెండు ఉన్నాయి. అటు సోలార్ ఎక్లిప్స్ ఉంది, అటు లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది. అలాగే ఈ ఉగాది కూడా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఉగాది చెప్పుకుంటాం. మార్చ్ నైన్టీన్త్ ట్వంటీయత్ వస్తుంది. పరభవ నామ సంవత్సరం వస్తుంది అనమాట. అంటే ఫార్టీయత్ సంవత్సరం. ఎవ్రీ సిక్స్టీ ఇయర్స్కి నేమ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది మనం చూసాము అంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది. జనరల్గా చూసామంటే కూడాను మనం ఎప్పటికైనా పాజిటివ్ మాట్లాడుతున్నాం కనుక ఏదైనా సరే మిశ్రమ ఫలితాలని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ సంవత్సరం కూడా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అండ్ ఆల్సో అన్ని అన్ని ఖరీద అన్ని వస్తువులు ఖరీదవుతాయి. కొన్ని అంటే కంట్రీస్కి మనకి ఏంటంటే అంత సన్నిహితంగా ఉండవన్నమాట. దెబ్బలాట వచ్చేవి, అలాగే వార్ వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే అందరు మనుషులు కూడాను, అంటే అందరూ ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ, అండ్ ఆల్సో ఇప్పుడు ఫార్మింగ్ కమ్యూనిటీ అనుకుందాం, ఏదైనా చేసేవాళ్ళు అంటే మనం చేసే పనిలోనే కొంతవరకు అభివృద్ధి ఉంటుంది, కానీ సాటిస్ఫాక్షన్ అనేది అంత ఉండదని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఏల్నాట్స్ అనే ప్రభావం అనేది కూడా మనకి మూడు రాసుల వారికి చాలా ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి కుంభానికి, అలాగే ఏంటంటే మీనానికి, అలాగే ఏంటంటే మేషానికి ఉందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని మన మంత్లీ ప్రెడిక్షన్స్ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. కొన్ని రాశుల వారికి చాలా చాలా బాగుంటుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంత మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి. చాలా బాగుండే రాశులు అని చెప్తే మనకి వృశ్చిక రాశి ఒకటి, అలాగే మనం చూసాము అంటే మనకి వృషభ రాశి ఒకటి, ఇంకోటి మిధున రాశి మనం ఎక్కువ చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే మకర రాశి కొంతవరకు. అంటే మనకి పన్నెండు ట్వెల్వ్ మంత్స్కి మనం చెప్పుకుంటున్నాం కదా. సో ఒక్కొక్క మంత్ ఎత్తు తగ్గులు అనేది కామన్. జనరల్గా మాట్లాడుకోవాలి అంటే కొంతమందికి ఏంటంటే మనం చెప్పేది యోగాలు అనేది చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ సంవత్సరంలో సపోజ్ మార్చ్ నుంచి మనకి అక్టోబర్లో పుట్టిన వాళ్ళందరికీ జూపిటర్ ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉంటారు. సో తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే నాలెడ్జ్ గెయినింగ్ ఒక మనం చూసుకోవచ్చు. అంటే ఏంటంటే వాళ్ళకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే నేర్చుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాము. సో ఏ రాసుల వారికి ఎట్లా ఉందో మనం ఇప్పుడు చూద్దాం. అంటే ఇండస్ట్రీస్ అంటే మనం మామూలుగా మెటల్ ఇండస్ట్రీ అనుకుందాం, లేకపోతే కంప్యూటర్ ఇండస్ట్రీ, లేకపోతే IT IT field అనుకుందాం. జనరల్గా మనం చూసాము అంటే హార్డ్వేర్ ఇండస్ట్రీకి ఈ సంవత్సరం బాగానే ఉంటుందని నేను ఆల్రెడీ చెప్పాను. IT industry కూడా టు అ సర్టన్ ఎక్స్టెంట్ ఏంటంటే కొన్ని ఎత్తు తగ్గులు అనేది కామన్గా మనం చూస్తున్నాము. అలాగే ఏంటి మనకి ఫారిన్లో సెటిల్ అయిన వాళ్ళకి ఎస్పెషలీ టువర్డ్స్ ఆఫ్టర్ అక్టోబర్ మనం చెప్పుకునేది towards end of this year కొన్ని ఇబ్బందులు పడతారు. కానీ కూడా ఈ రాశి వాళ్ళకి జనరల్గా ఈ ఇయర్ అంతా కూడా కొంతవరకు హ్యాప్ హ్యాపీనెస్తో కూడిన ఒక ఇయర్ కింద మనం చెప్పుకోవాలన్నమాట. జూపిటర్ కూడానే ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే ఆయన రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు and also exaltation second house కి వెళ్తున్నారు. సో తప్పక ఏంటంటే డబ్బు వచ్చే సూచనలు మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి స్టేటస్ పెరిగే సింబల్ కింద మనం చూస చూడొచ్చు. స్టేటస్ పెరుగుతుందన్నమాట తప్పక వీళ్ళకి, ఎస్పెషలీ ఫ్రమ్ జూలై నుంచి అక్టోబర్ లోపల తప్పక వీళ్ళకి డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఫైనాన్షియల్ దాంట్లో ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడు అకౌంటెంట్స్ కానీ, లేకపోతే స్టాక్ ట్రేడింగ్ లో ఉన్న వాళ్ళకి కానీ, ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ లో ఉన్న వాళ్ళకి కానీ తప్పక చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి.
మేడం ఇప్పుడు మేడం ఇప్పుడు ఈ మిథున రాశిలో ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు కొత్త బిజినెస్ ఏమైనా చేయాలంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
వీళ్ళకి కొత్త బిజినెస్ చేయాలి అనే ఆలోచన వస్తుంది, సంపాదించాలి అనే ఆలోచన వస్తుంది. తప్పక వీళ్ళ హాబీస్ మీద ఖర్చు పెడతారు. అలాగే మనం చూసామంటే ఏదో ఒకటి నేర్చుకోవాలి, ముందుకెళ్ళాలి, మనం కూడా సంపాదించాలి అనే ఒక ధ్యాస వచ్చి తప్పక వీళ్ళు ముందుకెళ్ళడం అనేది కనిపిస్తోంది. తప్పక నేర్చుకుంటారు అండ్ ఆల్సో దాన్ని ఖర్చు పెడతారు. అలాగే రాబడి కూడా వస్తుంది ఆఫ్టర్ ఏంటంటే మనకి జూలై అన్నమాట. మనకి జూపిటర్ సెకండ్ హౌస్ మనకి టెన్త్ లార్డ్ సెకండ్ హౌస్కి వస్తున్నారు కనుక తప్పక నిరుద్యోగులకి, సపోజ్ ఉమెన్ ఆంటర్ప్రినర్స్ ఉన్నారు, లేకపోతే వాళ్ళే నలుగురికి ఉద్యోగం ఇస్తున్నారు, అంటే దారి చూపిస్తున్నారు అనుకుంటే తప్పక వాళ్ళు ఏంటంటే ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఏంటంటే లోన్స్ తీసుకుని బిజినెస్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. కానీ ఇంట్లోంచి చేసేవాళ్ళు తప్పక నేర్చుకుంటారు, నాలెడ్జ్ గెయినింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే ఏంటంటే దాంట్లోనే మక్కువ ఎక్కువ చూపించి ముందుకెళ్ళడం అనేది మనకి కనిపిస్తోంది. అలాగే ఏంటంటే పిల్లల్ని సంరక్షణ చే చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా మనకి బాగానే ఉంటారు అనే చెప్పాలన్నమాట, ఎస్పెషలీ మిధున రాశి వాళ్ళు. అండ్ ఆల్సో ఏంటంటే పిల్లల్ని, ఇల్లుని చక్కగా సరిదిద్దుకోవాలి, బాగుండాలి అనే హౌస్ వైఫ్స్ కూడా ఏంటంటే కొంతవరకు బాగుంటుంది. ఎప్పుడు బాగుంటుంది అది? మనకి మార్చ్ నుంచి మనకి అక్టోబర్ లోపల బాగుంటుంది, ఎస్పెషలీ జూన్ జూలైలో బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మనం చూసాము అంటే డిసెంబర్, అంటే నవంబర్ ఎండ్ నుంచి డిసెంబర్ కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఇదంతా మంచి పీరియడ్. కానీ ఎవరైనా సరే వ్యక్తిగత ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంది. జనరల్ గా మనం చూసాము అంటే ఆంటర్ప్రినర్స్ కి చాలా బాగుంది. బిజినెస్ విస్తరించడం కానీ బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ తప్పక జరుగుతుంది.
ఇప్పుడు మిధున రాశిలో రియల్ ఎస్టేట్ రంగంలో వారికి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి తప్పక క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి, కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళకి తప్పక ఏంటంటే బాగుంటుంది. వీళ్ళకి కూడా మంత్స్ మనం చెప్పుకోవాలి. ఫిబ్రవరిలో బాగుంటుంది, అలాగే నవంబర్ బాగుంటుంది, అలాగే ఏంటంటే మనకి జూన్ బాగుంటుంది, అక్టోబర్ కూడా బాగానే ఉంటుంది అనమాట. అండ్ ఆల్సో వీళ్ళకి లాభాలు వస్తాయి తప్పక. ఖరీదులు అంటే ఏంటంటే అన్ని రేట్స్ అన్ని ఎక్కువ అవుతాయి. అలాగే క్రయ విక్రయాల్లో కూడా వీళ్ళకి లాభాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ల్యాండెడ్ ప్రాపర్టీ డీలింగ్స్ లో ఉన్న వాళ్ళు తప్పక అంటే ఏంటంటే రెంట్ కి ఇచ్చేవాళ్ళు అలా ఉంటారు కదా, అలా కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొంతవరకు లాభాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. ఏదైనప్పటికీ మిధున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కొంతవరకు బాగానే ఉంటుందని చెప్పాలన్నమాట.
ఇప్పుడు ఈ మిధున రాశిలో ఉన్న ఫార్మర్స్ కి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక ఫార్మర్స్ కి కూడా ఏంటంటే ఫార్మర్స్ అని చెప్పొద్దు, మనకి పంట బాగా చేతికి వస్తుంది, లాభం వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి. కానీ ఇదేంటంటే ఎత్తు తగ్గులు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. నేను చెప్పినట్టు వర్షాలు చాలా వస్తాయి. సో కొన్ని పంటలు లాసెస్ రావడం అనేది వీళ్ళకి కనిపిస్తోంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే నేను చెప్పినట్టు ఆర్గానిక్ ఫుడ్ ఫుడ్ లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే మనకి ఏదైనా ఓరియంటల్ గా చేస్తూ ఉంటారు కదా, ఈ కుంకుమ పువ్వు లాంటిది, లేకపోతే మష్రూము, ఇట్లాంటివన్నీ కల్టివేషన్ ఇంట్లో చేసే వాళ్ళకి బాగుంటుంది. అంటే బిజినెస్ కింద చేసే వాళ్ళకి వాళ్ళకి బాగుంటుంది. ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది అనమాట. రాబడి వస్తుంది. అలాగే సైడ్ బిజినెస్ పెట్టే ఛాన్సెస్ కూడా వస్తాయి, విస్తరించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఈ మిధున రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో ఎలాంటి పరిహారం చేసుకోవాలో ఒకసారి వివరించండి.
వీళ్ళు కూడా ఏంటంటే ఫస్ట్ గురు కాళ్ళు పట్టుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటంటే ఏ గురువు అయినా సరే మనం తల్లినే మొదటి గురువు అంటాము. సో తప్పక ఏంటంటే మీకు దారి చూపించే వాళ్ళందరూ గురువులు అవుతారు, మీకు నేర్పిన వాళ్ళందరూ గురువులు అవుతారు. సో తప్పక గురువుని రెస్పెక్ట్ చేయండి, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఎల్డర్స్ని రెస్పెక్ట్ చేయండి, అది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే విమెన్ని రెస్పెక్ట్ చేయడం కూడా ఇంపార్టెంట్. అలాగే థర్స్డే థర్స్డే బ్రాహ్మణ్ణి పిలిచి వాయనం ఇవ్వడం కానీ, లేకపోతే ఏంటంటే గురువుని గురు టెంపుల్కి వెళ్ళి దర్శించుకోవడం కానీ మంచిదన్నమాట. అది ఏ గురువు అయినా అవ్వచ్చు, దత్తాత్రేయ, సాయిబాబా, అలాగే కృష్ణుడు. కృష్ణుడిని మనం జగద్గురు అంటాము. అలాగే దక్షిణామూర్తి, లేకపోతే మీ కుల గురువు అవ్వచ్చు, ఎవరైనా సరే. అలాగే శక్తికి మించిన లేదంటూ ఉంటాము ఎనర్జీ. సో శక్తి పూజలు చేసే వాళ్ళకి కంటిన్యూ చేయండి, శక్తిని పూజ చేయండి. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ వీళ్ళు చేయవలసింది ఏంటంటే గణపతికి నిత్యం పూజ చేసుకోవడం, ఒక ఐదు నిమిషాలైనా ధ్యానం చేసుకోండి లేవగానే అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడుకుంది జనరల్ గా మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఈ నాలుగు ప్లానెట్స్ అంటే మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడి దాన్ని బట్టి మనం పరిహారాలు కూడా ఇచ్చాము. అండ్ ఆల్సో ఏంటంటే మనం రాశి ఫలితాలు కూడా మాట్లాడుకున్నాం అన్నమాట. ఇదంతా జనరలే, అంటే ఏంటంటే రాశి వారిగానే మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అంటే వ్యక్తిగత జాతకం చూసినప్పుడు ఇప్పుడు గోచారం ఏం జరుగుతోంది, ప్లస్ ఇప్పుడు ఏంటి టైం జరుగుతోంది వాళ్ళకి అని చూసినప్పుడే మనకి ఒక ఏంటంటే సూచన ఇవ్వడం కానీ సొల్యూషన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదేంటంటే పరిహారం రూపంలో మనకి పూజ కానీ, జపం కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ, if it is warranted, అంటే ఏంటి జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఆ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మనం ఇచ్చిన పరిహారాలు చేస్తే తప్పక ఏంటంటే పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే పైకి వెళ్ళడం ఏంటి, మనకి లైఫ్లో ఏం సాధించాలో అది సాధించడం అనేది జరుగుతుందన్నమాట. ఆ దిశగా నడవడం కానీ, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే అపాయింట్మెంట్ తీసుకుని చే అంటే పరిహారాలు చేసుకోవడం, లేకపోతే జాతకం చూసుకుని పరిహారాలు చేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిదే కదా. సో తప్పక అపాయింట్మెంట్ తీసుకుని జాతకం పరిశీలించుకున్న తర్వాత ఎగ్జాక్ట్ సొల్యూషన్ ఇస్తాం కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుంది, ఎలా అపాయింట్మెంట్ ఇస్తాము అంటే ఆన్లైన్ కూడా చేస్తాము, ఆఫ్లైన్ కూడా చేస్తాము. సో ఎలా చేయాలి అనేది చెప్పడం జరుగుతుంది అన్నమాట.